పచ్చి మామిడికాయలు ఉంటే చాలు ఒక్కొక్కరు ఒక్కోలా పచ్చళ్ళు చేస్తూ ఉంటారు కదండి. మామిడికాయ మరియు పండు మిరపకాయలతో ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. వేడి వేడి అన్నంలోకి కొంచెం ఈ పచ్చడి వేసి తిని చూడండి. తినే కొద్దీ తినాలి అనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఒక మామిడికాయ తీసుకొని మీడియం సైజ్ ముక్కల కింద కట్ చేసి పక్కన ఉంచుకోవాలి. పాన్ లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ శనగపప్పు, మినప్పప్పు, అర టీ స్పూన్ ధనియాలు, జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు వేసి ఫ్రై చేసుకున్న తర్వాత ఐదు వెల్లుల్లి రెబ్బలు, మూడు పండు మిరపకాయలు వేసి కాసేపు ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. చల్లారిన తర్వాత మీ రుచికి సరిపడా ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసి కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. పాన్ లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పోపు దినుసులు వేసి కాసేపు ఫ్రై చేసుకోవాలి. మూడు వెల్లుల్లి రెబ్బలు, రెండు కరివేపాకు రెమ్మలను తుంచి వేసుకోవాలి. వేయించుకున్న పోపులోకి పచ్చడి వేసి ఓసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయాలి. రెసిపీ నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.